హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi Kamakshi. Welcome to our channel BLK Telugu vlogs. ఈ వీడియో అయితే మేము ముందు వీడియోస్లో చెప్పాను కదా, vacation కి గోవాకి వచ్చాము అందరం, మా సిస్టర్ వాళ్ళు మేము అని చెప్పేసి. ట్రైన్ దిగిందాక గోవాలో చెప్పాను కదా, కుచ్చోరం సాన్వర్డాన్ స్టేషన్ అనమాట అది. కుచ్చోరం అంటారు, దానికి దగ్గరలో మా మరిది వాళ్ళు ఉండేది. ఈ వెహికల్ అయితే వాళ్ళ కంపెనీది తీసుకొచ్చారు మమ్మల్ని తీసుకెళ్ళడానికి, వాళ్ళు ఉండే రూమ్కి తీసుకెళ్ళడానికి. ఆ దారిలోనే ఇవన్నీ అన్నమాట houses అంతా ఎలా ఉంటుంది ఒకసారి మీరు కూడా చూస్తారు. goa అంటే అబ్బా ఎంతో క్లాస్గా ఉంటుంది, అలా ఉంటుంది అని చాలామందికి ఐడియా ఉంటుంది కదా. ఒకవేళ అసలు ఎలా ఉంటుంది అనేది చూడండి. మాతోటే వీడియోలు అన్నిట్లో కూడా నేను మొత్తం తీసున్నాను, Goa streets అన్నీ కూడా తీసున్నాను. మామూలుగా సింపుల్గానే ఉంటుంది, అక్కడ ఇల్లులు మాత్రం వెరైటీగా ఉంటుంది, ఒక అడవిలో లాగా చెట్లు అవన్నీ బాగుంటుంది. ఇది కొంచెం టౌన్లోనే streets అన్నమాట, షాపులు ఆ ఇల్లు అవన్నీ ఈ విధంగా ఉన్నాయి.
చూడ చూడు,
అట్టే ఉంటాయి మనం చెప్పేది ఏంది,
బిల్డింగ్లు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి మన సిటీలో,
వానలకి పోతాయి అసలు.
అవి ఉండడం ఎందుకు ఇంకా అది అట్టా ఉంటాయి.
మన సైడు మన తెలుగు రాష్ట్రాల్లో చూసే houses ఇక్కడ ఉండే houses కొంచెం డిఫరెంట్.
ఎందుకు ఉండవు?
బాగా మనము కొంతమంది ఫామ్ హౌస్లు ఎక్కడో పొలాలలోనే అట్లా కట్టుకుంటారు కదా, విల్లాస్ లాగా ఫామ్ హౌస్ లాగా, అలాగ అనిపించింది నాకెందుకో.
ఓకే, వేస్తారు.
అది మీకు ఎంతమందికి అలాగ అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి.
ఈడ వాతావరణాన్ని బట్టి ఇక్కడ అలా కట్టుకుంటారు.
ఇయే వెరైటీ, బిల్డింగ్లే వెరైటీ, చెట్లు విపరీతంగా
ఉమ్.
బాగుంది.
చూడు అసలు.
ఉమ్.
ఓ.
ఉహు.
వాన పడినట్టు.
శాన్వి అనే పేరు ఎక్కువ కనిపిస్తుంది ఆడ చూసినాను ఏందన్నా.
ఆ?
శాన్వి.
సన్ వాటర్ ఉంది.
అదే అదే. అబ్బా, ఇది చూడు, ఈ బిల్డింగ్ ఎంత బాగుందో. కెమెరాలో నుంచి చూడు ఎంత బాగుందో.
అదే చూడు అసలు కెమెరాలో భలే ఉంది.
చేయని.
అది మధ్యలో కూర్చుంటున్నా. అది ఆపేస్తే మళ్ళీ అటు తిప్పి చేయిస్తాం.
చిన్న రేకులు అది చూపిస్తుంది. రెండు సట్లు చూపి.
ఇల్లు కలర్ డిఫరెంట్ కలర్.
అట్టే కదా, అదే కదా.
ఇదిగమ్మ, ఇది మన ఇల్లు.
ఓ
వావ్.
భలే ఉంది.
తీసుకో బండి. కుసుమా ఒకటి తీసుకో, మా బ్యాగ్ తీసుకో, తలా ఒక బ్యాగ్ తీసుకొని రండి. ఇంకేం లేవా? పండి లోపల పో. ఇది
అదేనా?
జాగ్రత్త ఎత్తండి. తినండి.
అలాగా houses అన్నీ చూసుకుంటా రూమ్కి అయితే వచ్చేసాము. మా ఈ రూమ్ అయితే, ఈ రూమ్ టూర్ నేను సపరేట్గా చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. ముందు వచ్చి ఇక్కడ పడిపోయాము, అందరూ ఫ్రెష్ అవుదాం, ఇంకా స్నానాలు చేద్దాం ఒక్కొక్కరం అని చెప్పేసి. ఈవినింగ్ 4 o'clock అయిపోయింది. మేము రూమ్కి చేరాం, 4, 4:30 అయిపోయింది. ఇంకా మధ్యలోనే మా మరిది భోజనం అది పంపించారు, ట్రైన్లోకే పంపించారు. మేము ట్రైన్లోనే తినేసాము. ఈవినింగ్ ఇది ఒక స్పెషల్ అండి, బాదం పాలల్లోనే రసగుల్లానో ఏవో వేసున్నారు. ఇక్కడ కొంచెం స్పెషల్గా ఉంటాయంటే మా మరిది తెచ్చారు అందరికీ. ఇవి నేను ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీశాను. బాదం పాలు అవి, బాదం పాలు రసగుల్లా అనుకుంటా అది వేశారు. తర్వాత స్నానాలు అవన్నీ చేసి పడుకుని పోయాము. నైట్కి మా మరిది వాళ్ళ సైట్ కాడ నుంచి క్యారేజ్ తెచ్చారు. భోంచేసుకొని అయితే నిద్రపోయామన్నమాట.
ఇది క్యారేజ్ కూడా తెచ్చేశారు. ఫుల్ టైర్డ్ అయిపోయామండి. భోజనం చేసుకొని అయితే అందరము పడుకుని పోయాము. నెక్స్ట్ వీడియోలో మేము ఎక్కడెక్కడ తిరిగాము అనేది మీకు అప్లోడ్ చేస్తాను, చూస్తూ ఉండండి.
ఏం దూరంగా జరిగినవా?
అది ఏందో ఎంత
ఓ
అడుగమ్మా.
ఓ అదేంది ఒక్క క్యారేజ్ గిన్నె,
అట్టే అంతే.
అదేంది అది?
నిమిషాలు ఉంటాయి అనుకున్నావా ఏమి?
కూర తాలింపా?
పప్పు
కిందంతా అవుతుంది.
పప్పు.
జాగ్రత్త.
ఓ ఓ, ఓ.
అది
ఖాళీది ఆ పెరుగు.
పెరుగు తీసే.
పెరుగు కూర సరే, ఓకే.
ఇదేనండి ఈ వీడియో. నా వీడియో కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలన్నీ మేము గోవాలో ఏ ఏ ప్లేసులకి వెళ్ళాము మీకు కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. వీడియోలు కూడా చూస్తూ ఉండండి. Thank you అండి. బాయ్.